మేము నామినేషన్ ఎందుకు వేసామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న యొక్క అన్యాయాన్ని ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలకు, 30 లక్షల మంది విద్యార్థులకు ఈ నామినేషన్ అంటూ 100 మందితో నామినేషన్ వేయడం జరిగింది. మేము ఒకటంటున్నాం, మాకు ఇక్కడున్న అభ్యర్థి మాకు లెక్కలోకి లేడు, కేవలం మాకు రేవంత్ రెడ్డి మాత్రమే మాకు ఇక్కడ లెక్కలోకి ఉన్నాడు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పండబెట్టడానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్యాయాన్ని, నిరుద్యోగులు జరిగిన మోసాన్ని ఎండగట్టడానికి మాత్రమే మేము నామినేషన్ వేసినాం. మేము ఇవాళ వేసిన 100 మంది నామినేషన్లు 100 మందితో కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అక్రమాలు జరుపుతున్న, ఎందుకంటే గూడు కూల్చినారు, నిరుద్యోగులని ఉద్యోగాలు లేకుండా చంపినారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే మీరు ఇచ్చిన 2 లక్షల ఉద్యోగాలంతా మోసం, మీరు ఇస్తున్న మాటలు మోసం, మీరు నిరుద్యోగులు మమ్మల్నే కాదు మోసం చేసింది, 4 కోట్ల మంది ప్రజలను మోసం చేసింది. కాబట్టి ఈ నామినేషన్లో ఉన్నటువంటి నిరుద్యోగుల తరపు నుంచి, రైతుల తరపు నుంచి, ఏ హైదరాబాద్లో కూల్చిన ఇల్లులు ఎవరైతే కూల్చారో వాళ్ళ తరపు నుంచి కూడా మేము కొట్లాడతాం. ఒకటే ప్రధానమైన డిమాండ్, రేవంత్ రెడ్డిని గద్దె దింపడమే మా నిరుద్యోగుల ప్రధానమైన డిమాండ్. కాబట్టి మేము వెనక అడిగాం. ఖచ్చితంగా నిరుద్యోగులంతా ఏకమై ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పైన ఈ జూబ్లీహిల్స్లో కనీసం డిపాజిట్లు కూడా రానివ్వకుండా మేము ముందుకు వెళ్తామన్నట్టు కూడా మరొకసారి తెలియజేస్తాం.